దుష్కర్మఫలం మనం జన్మజన్మలుగా సంపాదించుకున్న పాపపుణ్యాలను ఎలా తుడిచిపెట్టుకుపోతుంటాయో ఇప్పుడు పరిశీలించి చూద్దాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. కృష్ణుడు పాండవులను తీసుకొని హస్తినాపురానికి వస్తాడు. తన 100 మంది పుత్రులను పోగొట్టుకున్న ధృతరాష్ట్రుడు శోకంలో మునిగిపోయి ఉంటాడు. శ్రీకృష్ణుడి రాకను గమనించిన ధృతరాష్ట్రుడు ఎదురు వెళ్ళి బోరున విలపిస్తాడు. చిన్న పిల్లాడిలా ఏడుస్తున్న అతన్ని కృష్ణుడు ఓదార్చేందుకు ప్రయత్నిస్తాడు. ధృతరాష్ట్రుడి దుఃఖము కోపంగా మారి శ్రీకృష్ణుడిని నిలదీస్తాడు ఇలా: అన్నీ తెలిసి కూడా మొదటి నుంచి జరిగేదంతా చూస్తూ కూడా సాక్షాత్ భగవంతుడివైన నువ్వు ఎందుకు మిన్నకుండిపోయావు? ఇంత ఘోరాన్ని ఎందుకు ఆపలేదు? ఆ రోజుల్లో కావాలని ఇదంతా ఎందుకు జరగనిచ్చావు? ఈ రోజు తనకు 100 మంది పుత్రులను పోగొట్టుకునే స్థితిని ఎందుకు కలగజేశావు? నిలదీస్తాడు ధృతరాష్ట్రుడు కృష్ణుణ్ణి. అందుకు శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిస్తున్నాడు. ఓ రాజా, ఇదంతా నేను చేసింది కాదు. ఇలా జరగడానికి, నీకు పుత్రశోకం కలగడానికి అన్నిటికీ కారణం నువ్వే. నీ కర్మ. 50 జన్మల క్రితం నువ్వొక కిరాతకుడిగా వేటగాడిగా ఉన్నావు. ఒకరోజు వేటకు వెళ్ళి రోజంతా వేటాడినా నీకు ఏమీ దొరకలేదు. ఆ సందర్భంలో ఒక అశోక వృక్షం మీద 2 గువ్వలు జంట వాటి గూటిలో గుడ్లుతో నివసిస్తున్నాయి. వాటిని నీవు చంపబోగా ఆ 2 పక్షులు నీ బాణాన్ని తప్పించుకుని బ్రతుకగా అప్పటికే సహనం నశించిన వాడవే కోపంతో ఆ గూటిలో ఉన్న 100 గుడ్లను ఆ 2 పక్షులు చూస్తుండగా విచ్ఛిన్నం చేసేశావు. తమ కంట ముందే తమకు నూరుగురు పిల్లలు విచ్ఛిన్నం అవుతున్నా కూడా ఏమీ చేయలేని నిస్సాయ స్థితిలో చూస్తూ ఉండిపోయాయి ఆ గువ్వ పిట్టలు. ఆ పక్షుల గర్భశోకము దుష్కర్మగా నిన్ను వదలక వెంటాడి ఈ జన్మలో నిన్ను ఆ పాపం నుంచి విముక్తుడిని చేసి కర్మబంధం నుంచి విడిపించింది. నువ్వు ఎన్ని జన్మలెత్తినా, ఎక్కడ ఉన్నా, ఎవరు నిన్ను ఉపేక్షించినా, ఎవరు నిన్ను శిక్షించలేకపోయినా నీ కర్మ నిన్ను తప్పకుండా వెంటాడుతుంది. వదలక వెంటాడి ఆ కర్మఫలాన్ని అనుభవింపజేస్తుంది. కర్మ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు అంటాడు కృష్ణుడు. ధృతరాష్ట్రుడు సమాధాన పడ్డట్టు అనిపించినా మళ్ళీ శ్రీకృష్ణుని తిరిగి ప్రశ్నిస్తున్నాడు. కర్మ అంత వదలదని మొండిదే అయితే 50 జన్మలు ఎందుకు వేచి ఉన్నట్టు, ముందే ఎందుకు శిక్షించలేదు అని చెప్పి ధృతరాష్ట్రుడు ప్రశ్నిస్తాడు. అందుకు శ్రీకృష్ణుడు నవ్వుతూ, ఓ రాజా, 100 మంది పుత్రులను ఒకే జన్మలో పొందాలంటే నువ్వు ఎంతో పుణ్యం చేసుకోవాలి కదా.
ఎన్నో సత్కర్మలు ఆచరించాలి. ఈ 50 జన్మలు నువ్వు ఈ 100 మంది పుత్రులను పొందటానికి కావలసిన పుణ్యాన్ని సంపాదించుకున్నావు. వందలాది మంది పుత్రులను పొందేంత పుణ్యం నీకు లభించాకే నీ కర్మ తన పనిచేయటం మొదలుపెట్టిందని సెలవిచ్చాడు కృష్ణుడు. అది విన్న ధృతరాష్ట్రుడు ఒక్కసారి కుప్పకూలిపోయాడు. మన జన్మ జన్మలుగా సంపాదించుకున్న పుణ్యఫలాన్ని ఏ జన్మలో ఎలా తుడిచిపెట్టుకుపోతాయో ఎవరికీ తెలియదు. అందుకోసం చేసుకున్న పుణ్యాన్ని చూసి మురిసిపోవటం వద్దు. అహంకారం మమకారాలకు దూరంగా ఉండండి. అంత భగవచ్చేద అని ఆయనకే అర్పణం చేయడం నేర్చుకోండి. అప్పుడే ఈ మానవ జీవితంలో సుఖశాంతులు మిగులుతాయి. కర్మ ఎప్పటికీ మన్ని వదలదు. కాల కాలుడు, కాలాన్నే మింగేసే కాలుడు. ఆయన భగవంతుడైనా జాలి పడతాడేమో కానీ కాలుడు మాత్రం అలా కాదు. అది ఎప్పుడూ గుర్తుపెట్టుకొని కర్మ ఫలాన్ని భగవంతుడికి అర్పణ చేస్తూ మన పని మనం నిర్వర్తించుకుంటూ ముందుకు వెళ్ళడమే ఉత్తమోత్తమమైన విషయం. జై శ్రీకృష్ణ.